శ్రీ గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. Welcome to V M K Astro Numerology channel. ఈరోజు ఈ వీడియోలో శనిగ్రహం వక్రగతి చెందడం వల్ల వివిధ రాసుల వారికి ఏ విధమైన శుభాశుభ ఫలితాలు ఇవ్వబోతున్నారో చూద్దామండి. ముప్పై జూన్ రెండు వేల ఇరవై నాలుగు ఉదయం ఐదు గంటల ముప్పై రెండు నిమిషాల నుండి పదిహేను నవంబర్ రెండు వేల ఇరవై నాలుగు సాయంత్రం నాలుగు గంటల నలభై ఐదు నిమిషాల వరకు, అంటే దాదాపుగా నూట ముప్పై తొమ్మిది రోజుల పాటుగా ఈ యొక్క శనైశ్వరుడు వక్రగతి చెందుతున్నారండి కుంభరాశిలో. శనిగ్రహ కారకత్వాలు చూస్తే శని ఆయుకారకుడు, వాయుకారకుడు, కర్మకు కారకుడు అండి. సహజంగా ఏంటంటే శని అంటే అందరూ భయపడుతూ ఉంటారు. అష్టమ శని వచ్చినా, అర్ధాష్టమ శని వచ్చినా, ఏలినాటి శని వచ్చినా. ఎందుకనంటే ఆయన కారకత్వం ఏంటంటే డిలే, ఫ్రస్ట్రేషన్, రిస్ట్రిక్షన్స్, యాంగ్జైటీ ఇవన్నీ జరిగిన తర్వాతనే ఫలితం ఇస్తారండి. ఫలితం ఇవ్వరా అంటే జాతకంలో కనుక శనిగ్రహం బలంగా ఉన్నా, మిత్రక్షేత్రంలో ఉచ్చ స్థానంలో ఉంటే కనుక డెఫినెట్గా ఆఫ్టర్ కంటిన్యూస్ ఎఫర్ట్స్ తర్వాత ఫలితం గ్యారంటీగా ఇచ్చే గ్రహం శనైశ్వరుడు. ఒక పద్ధతి, ఒక సిస్టమ్, ఒక సిస్టమేటిక్గా ఉండే తత్వాన్ని ఇష్టపడతారండి. క్రమశిక్షణకు కారకుడు saturn ఈ యొక్క శనిగ్రహం. కాబట్టి ఏంటంటే కష్టించి పని చేయటం, కృషి చేయటం అనేది ఈ యొక్క లక్షణాలని చెప్పవచ్చు. ఏది సులభంగా ఇవ్వడండి. చాలా ఎఫర్ట్స్ పెట్టిన తర్వాత, కృషి చేసిన తర్వాత, ఫోకస్డ్గా హార్డ్ వర్క్ చేసిన తర్వాతనే ఫలితం ఇస్తాడు. వారు ఏ రంగాల్లో ఉన్నా లెజెండరీ విక్టరీ అందుకోవాలన్నా కూడా శనిగ్రహమే కారకత్వం వహిస్తూ ఉంటారు. ఈస్ట్కు రవి అయితే వెస్ట్ పడమర దిక్కు శని ఆధిపత్యం వహిస్తూ ఉంటారు. ఏ రాశిలో వక్రీకరిస్తున్నారు అంటే ఈయన కుంభరాశిలో వక్రీకరిస్తున్నారు. మరి పూర్వభాద్ర నక్షత్రం మీద ఈయన ముప్పై జూన్ రెండు వేల ఇరవై నాలుగు నుండి రెండు అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగు వరకు, అంటే దాదాపుగా మూడు నెలల పాటుగా గురు నక్షత్రం మీద, తర్వాత శతభిష నక్షత్రం మీద ఈయన వక్రీకరించబోతున్నారు పదిహేను నవంబర్ వరకు. అంటే మూడో తారీఖు అక్టోబర్ నుండి పదిహేను నవంబర్ దాకా దాదాపు ఒకటిన్నర నెలల పాటుగా రాహు నక్షత్రం మీద, అంతకంటే ముందుగా మూడు నెలల పాటుగా సో ఈ యొక్క గురు నక్షత్రం మీద ఆయన వక్రీకరిస్తున్నారండి. సో ఎక్కువ కాలం గురు నక్షత్రం మీద ఉంటారు. శని గురు అనే గ్రహాలు ఈ యొక్క స్పిరిచువాలిటీకి, ఆధ్యాత్మికతకు, ఫిలసాఫికల్ థాట్స్కి, సంస్కృతి సంప్రదాయాలకి కారకత్వం వహిస్తారు. ఆ విషయాల్లో కూడా కాస్త మార్పులు చేర్పులు వస్తాయి. సరే, బాగుంది. కుంభరాశిలో అనుకున్నాం. సహజంగా సహజ చక్రంలో మేషం నుండి చూస్తే పదకొండవ స్థానం ఈ యొక్క కుంభం. పదకొండు అంటే నెట్వర్క్, ఫ్రెండ్స్, కోరికలు అంటే డిజైర్స్, విషెస్ ఫుల్ఫిల్మెంట్, లాభాలు ఇవన్నీ కూడా ఇండికేట్ చేస్తాయండి. ఆ విషయాల్లో కొంత జాగ్రత్తగా ఉండాలి. అంటే రివ్యూ చేసుకోవటం, రీస్ట్రక్చర్ చేసుకోవటానికి is the best time అని చెప్పవచ్చు.
ఎవరైతే saturn అంటే శనిగ్రహము ఫార్వర్డ్ మోషన్లో, డైరెక్ట్ మోషన్లో ఉన్నప్పుడు కొన్ని కొన్ని విషయాల యందు దృష్టి పెట్టకుండా నెగ్లెక్ట్ చేసి ఉంటారండి ఆ ఫ్లోలో బాగా అంత బాగున్నప్పుడు. సో అలాంటి వాటి యొక్క రియాక్షన్ ఇప్పుడు మొదలవుతుంది. సో అలాంటి వాటిని రివ్యూ చేసుకొని కూలంకషంగా చర్చించుకొని ఏ విధంగా ముందుకు వెళ్తే బాగుంటుందో రీస్ట్రక్చర్ చేసుకోవడానికి, అంటే నథింగ్ బట్ రివ్యూ అండ్ రీస్ట్రక్చర్కి this is the best period అని చెప్పవచ్చు. అసలు వక్రగతి ఏంటి ఏంటంటే కక్షల గ్రహాలు ఉంటాయి కదా. సో మనం భూమి మీద నుండి చూసినప్పుడు ఈ యొక్క saturn గ్రహం వెనక్కి వస్తున్నట్టుగా, వెనక్కి పయనిస్తున్నట్టుగా అనుభూతి కలిగిస్తుందండి. కానీ నిజంగా కక్షలో వెనక్కి రావడం ఉంటుంది. సో ఏంటంటే ఒక గ్రేట్ ఇంటెన్సిటీ తోటి భూకక్షకి దగ్గరగా రావడం జరుగుతుంది. ఇలాంటి సమయంలో కర్మ, డిజైర్స్, గోల్స్ ఇవన్నీ కూడా మనం రివ్యూ చేసుకొని రీస్ట్రక్చర్ చేసుకుంటే వక్రగతి అయిన తర్వాత మంచి శుభ ఫలితాలు ఇస్తారండి. మీన రాశి వారికి వక్రగతి చెందినటువంటి ఈ యొక్క శనిగ్రహ ప్రభావం వల్ల ఎలాంటి శుభాశుభ ఫలితాలు కలగబోతున్నాయో చూద్దామండి. మీనరాశికి అధిపతి గురుగ్రహం. మీనరాశిలో పూర్వభాద్ర నక్షత్రం నాలుగో పాదం, ఉత్తరాభాద్ర నాలుగు పాదాలు, రేవతి నాలుగు పాదాలు, మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలు ఉంటాయండి. వీరందరికీ మనం చెప్పుకోబోయేటువంటి యొక్క వక్ర శని గోచార ఫలాలు వర్తిస్తాయి. మీనరాశి వారికి పదకొండు మరియు పన్నెండవ స్థానాధిపతి శని అవుతారు. ఈయన కుంభరాశిలో వక్రీకరించబోతున్నారు జూన్ ముప్పై నుండి నవంబర్ పదిహేను వరకు, నాలుగున్నర నెలల పాటుగా. అంటే వక్రీకరించిన గ్రహం వెనక స్థాన ఫలితాన్ని కూడా ఇస్తుందండి. అంటే పన్నెండులో వక్రీకరిస్తే పదకొండవ స్థాన ఫలితం కూడా ఇస్తుంది. ముఖ్యంగా పదకొండు మరియు పన్నెండవ స్థానాలకు సంబంధించిన ఫలితాలు జరుగుతాయి. పన్నెండవ స్థానంలో వక్రీకరించింది కాబట్టి ఆ స్థానానికి సంబంధించినటువంటి విషయాల యందు మీరు రివ్యూ చేసుకోవడానికి, రీకన్సిల్ చేసుకోవడానికి, రీస్ట్రక్చర్ చేసుకోవడానికి this is the best టైంగా భావించాలండి. శని అంటేనే చాలామంది భయపడుతూ ఉంటారు. ఆల్రెడీ ఏళ్ళనాడు శని మొదలైంది కదా, మళ్ళీ వక్రీకరించారండి, ఏం భయపడాల్సిన అవసరం లేదండి. శని ఏదైనా డిలే చేస్తారు కానీ డినై చేయరు. కాబట్టి ఏంటంటే ఈ యొక్క వక్రీకరించిన శని పదకొండవ స్థానాన్ని టచ్ చేస్తారు. అసలు పదకొండవ స్థానం అంటే ఏంటంటే ఏకాదశ భావం, మరియు అది స్వస్థానం కూడా అవుతుంది మకరం. లాభం, network, desire fulfilment, wish fulfilment, మీ యొక్క నెట్వర్క్ బంధుమిత్రులు కావచ్చు, ఎవరైనా సరే, డిశ్చార్జ్ ఫ్రమ్ హాస్పిటల్, ఇవన్నీ కూడా ఇండికేట్ చేస్తుందండి. కాబట్టి ఏంటంటే మీన రాశి వారికి మీ యొక్క కొన్ని కోరికలు, మీ యొక్క డిజైర్స్, మీ యొక్క ఆలోచనలు డెఫినెట్గా ఫుల్ఫిల్ అవుతాయి. పదకొండవ స్థానాన్ని శని టచ్ చేస్తున్నారు, అది స్వస్థానం కూడా మకరం. కాబట్టి ఏంటంటే మీకు నెట్వర్క్ సర్కిల్ ఇంప్రూవ్ అవుతుంది, కొత్త కొత్త మిత్రులు పరిచయం అవుతారు, అదేవిధంగా గతంలో ఏదైనా సమస్యలు ఉండి ఉంటే అనారోగ్య సమస్యలు కావచ్చు, లేదంటే కనుక ఏదైనా ఈ కోర్టు పరంగా, లేదు అని అంటే కనుక ధనపరంగా, వడ్డీల రూపేణా, అప్పుల రూపేణా ఏదైనా సమస్యలు ఉండి ఉన్నా కూడాను అవన్నీ కూడా మెల్లిమెల్లి మెల్లిమెల్లిగా మీరు ఫోకస్ పెరగడం వల్ల తగ్గిపోతాయండి. మరి శని వక్రీకరించినది పన్నెండవ స్థానంలో. సో దానికంటే ముందుగా పదకొండవ స్థానంలో ఉన్నటువంటి శని యొక్క దృష్టి మీ రాశి మీద పడుతుంది. అంటే ఏదైనా సాధించాలన్న తపన మీలో పెరుగుతుంది మీనరాశి వారిలో. సహజంగా మీనరాశి వాళ్ళు ఏంటంటే వాళ్ళకి డీప్ రీసెర్చ్ ఉంటుందండి, త్వరగా బయటపడరు, చాలా లోతు మనుషులు, మంచివారు, శత్రువులు తక్కువ, ఎవరిని హర్ట్ చేయాలని కోరుకున్న వ్యక్తిత్వం కాదు, ఇలాంటి నేచర్ కలిగిన వారు. కాబట్టి ఇప్పుడు మీకు డిజైర్ పెరుగుతుంది. అదేవిధంగా మీలో ఏదైనా higher education కోసం నేను ఎప్పటి నుంచో శ్రమిస్తూ ఉంటే మంచి ఇన్వెస్టర్ కావచ్చు. అలాంటి వారికి పదకొండులో టచ్ చేసినటువంటి గ్రహం యొక్క దృష్టి పంచమ స్థానం మీద పడుతుంది. అది శత్రుక్షేత్రం. ప్రయాణాల ద్వారా విద్య అంటే బహుదూరం వెళ్ళి చదువుకోవడానికి మీకు అనుకూలమైన సమయం కలుగుతుంది. అదేవిధంగా ఇన్వెస్ట్మెంట్ ఎందు అంటే పెట్టుబడులు పెట్టి లాభం తీసే విధంగా మీకు అవకాశాలు కలిసి వస్తాయి. ఇంకా చెప్పాలంటే స్పిరిచువల్ ఇంక్లినేషన్ పెరుగుతుంది. ఒక గురువును, మంచి గురువును మీరు ఆశ్రయించడం కావచ్చు, మంత్రోపదేశం తీసుకోవడం కావచ్చు, లేకుంటే ఏదైనా స్పిరిచువల్ అంటే మంత్ర సాధన కావచ్చు, లేదంటే కనుక అక్కడ సైన్స్ సంఖ్యాశాస్త్రము, జ్యోతిష్యము, రేకి, లేకుంటే యూనివర్సిటీకి సంబంధించినటువంటి సీక్రెట్స్ ఏదైనా ఉంటాయో అలాంటివి తెలుసుకోవాలనే ఉత్సుకత ఇవన్నీ పెరుగుతాయండి. గతంలో మీకు ఏదైనా ఇన్సూరెన్స్ బెనిఫిట్ రావాలన్నా, మెచ్యూరిటీ బెనిఫిట్స్ ఏదైనా పెండింగ్ ఉన్నా వాటి ఎందుకు ఫోకస్ చేసి సాధించుకునే విధంగా మీ ప్రయత్నాలు చేస్తారు, సక్సెస్ అవుతారు కూడా. మరి పన్నెండులో వక్రీకరించాడు. ఒక వక్రీకరించిన గ్రహం ఏ స్థానంలో ఉంటే దాని గురించి రివ్యూ చేసుకోవాలి. నష్టం వస్తుంది ఎప్పటి నుండో, ఎందుకు వస్తుంది, ఏ విధంగా దాన్ని పూడ్చుకోవాలి, ఫర్దర్గా నష్టం రాకుండా నా బిజినెస్ కావచ్చు, సర్వీస్ కావచ్చు, ఎలా ఎక్స్పాండ్ చేసుకోవాలో చెక్ చేసుకోవటం. అదేవిధంగా కుటుంబ పరంగా ఖర్చులు పెరుగుతూ ఉన్నాయి, ధనం సేవ్ చేయలేకపోతున్నాం, మాట తీరుతోటి కొంత కొంతమంది దూరం అయ్యారు, ఇలాంటివన్నీ సెట్ చేసుకోవటానికి. గతంలో చేసిన అప్పులు ఎందుకు అధికంగా సందర్భం లేకుండా తీసుకోవాల్సి వచ్చింది, ఇలాంటి ఆరవ స్థానం మీద దృష్టి పెడతారు కదా, సో అందుకని అది ఒకటండి. మళ్ళీ తొమ్మిదవ స్థానం అంటే బహుదూరంలో వెళ్ళిన వాళ్ళు కొంతమంది విదేశాల్లో కానీ పక్క పక్క రాష్ట్రాల్లో బహుదూరంలో ఉండి ఉంటారు. అలాంటి వారికి ఇక్కడ సమస్యలు తలెత్తుతూ ఉంటాయి. ఎందుకు వస్తున్నాయి సమస్యలు, ఇలాంటి వాటి మీద నెగిటివ్స్ మీద ఫోకస్ చేసి ఈ నాలుగు నెలల కాలంలో మీకు ఒక మంచి సొల్యూషన్ దొరుకుతుందండి. ఎప్పుడైతే మీరు సొల్యూషన్ ఐడెంటిఫై చేస్తారో ఈ నాలుగు నెలల కాలం దాటిన తర్వాత డెఫినెట్గా మీరు మీ ఆలోచనలు కార్యరూపం దాల్చి వేగవంతంగా ముందుకు వెళ్ళటానికి అవకాశం చాలా బలంగా ఉంటుంది. సో అదేవిధంగా మీ నైన్త్ హౌస్ అంటే ధర్మం గురించి, సేవ గురించి ఆలోచన పెరుగుతుంది. తండ్రి గారితో ఏదైనా గొడవలు, మాట పట్టింపులు ఇష్యూస్ ఉన్నా, పెద్దవారితో గురువులతో ఉన్నా కూడా సెట్ రైట్ చేసుకోవడానికి this is the best time అండి. ఎలాగో శని పన్నెండులో వక్రీకరించారు కాబట్టి సేవాభావం అలవర్చుకోవడం వల్ల కూడా మంచి ఫలితం ఇస్తారు. బ్యాడ్ కర్మ తొలగిపోతుంది. సో అందుకే అనాథలకి, వృద్ధులకి, డిజేబుల్డ్ పీపుల్కి సహాయ సహకారాలు తోచినంతగా ఇవ్వండి.
హనుమాన్ చాలీసా పఠనం చేయండి. శివారాధన మంచి ఫలితం ఇస్తుంది. మీకు కుదిరితే ఏడు ముఖాల యొక్క రుద్రాక్షమాల ధరించవచ్చు. ఇంకా ధరించగలగను అనుకుంటే పద్నాలుగు ముఖాల రుద్రాక్ష కూడా మంచి ఫలితం ఇస్తుంది. పద్నాలుగు ముఖాలు అంటే అది మనశ్శాంతిని, ఆధ్యాత్మికతను పెంపొందిస్తుంది. ఏడు ముఖాలు వచ్చి మీకు ధనము, ఐశ్వర్యము, నేమ్ అండ్ ఫేమ్ ఇలాంటివి కలిగించే అవకాశం బలంగా ఉంటుందండి. సో ఇలాంటివి చేసుకుంటూ వెళ్తే కనుక డెఫినెట్గా దాంతోపాటుగా మీరు ఏంటంటే ట్వెల్త్ హౌస్ అంటే ఐసోలేషన్ కాబట్టి శని అంటే కాస్త స్లో మూవింగ్ ప్లానెట్ కాబట్టి ప్రొక్రాస్టినేషన్ వదిలేయాలి. రేపు చేయాల్సిన పనులు ఇవాళ నైట్ పడుకునే ముందే మీరు టు do లిస్ట్గా రాసుకోవడం వల్ల పొద్దున్న లేవంగానే సబ్ కాన్షియస్ మైండ్ స్ట్రాంగ్గా ఉంటుంది. ఎనర్జీ వేస్ట్ కాకుండా డైరెక్ట్ కార్యము రూపం దాల్చడం కోసం ముందు ముందుకు ప్రయత్నాలు ఉంటాయి. పొద్దున్న లేచిన వెంటనే మీరు ప్లాన్ ఆఫ్ యాక్షన్ చేసుకుంటూ ఉంటే సో కొంత కాస్త ఒత్తిడికి గురయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఏంటంటే అలాంటివి చేయొచ్చు. సో నడక, ప్రాణాయామం, ధ్యానం సో మ్యాండేటరీ అండి. ట్వెల్త్లో శని ఉన్నారు కాబట్టి. సో ఇదండి మీనరాశి వారి గురించి జీవిత రహస్యాలు. ఇంకా మీరు తెలుసుకోవాలి అనుకుంటే మనం వెరీ రీసెంట్ డేస్లో ఏంటంటే ఈ మధ్య కాలంలో ఒక వీడియో చేశాము మీనరాశి వారి జీవిత రహస్యాలని. అందులో ఏంటంటే మీనరాశి వారి ఆలోచన విధానం, శారీరక మానసిక స్థితి, వారికి పనికొచ్చే రంగులు, సంఖ్యలు, డైరెక్షన్స్ అయితేనేమి, వారి ఉద్యోగ వ్యాపారాలు, సంతానము, జీవిత భాగస్వామి ఇలాంటి విషయాలు. అదేవిధంగా మీనరాశి వారికి సంబంధించి ఈ యొక్క ఘాతవారం, ఘాతతిథి, ఘాత నక్షత్రం ఏంటివి, ఇవన్నీ కూడా చాలా వివరంగా చెప్ప తెలియజేయడం జరిగిందండి. ఆ వీడియో యొక్క లింకును కూడా మీకు డిస్క్రిప్షన్లో జతపరచడం జరుగుతుంది, దయచేసి గమనించగలరు. సో ఆ వీడియో ద్వారా మంచి ఇన్ఫర్మేషన్ దొరుకుతుందండి. Thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం V M K Astro Numerology channel subscribe చేసుకోగలరు. పక్కన ఉన్న బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మీరు చేసే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా మీ దాకా అందుతుంది. సర్వేజన సుఖినో భవంతు. స్వస్తి.